విషయాలు అందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని హైడ్రా అనేది ఇంకా ఇది జియో ఇంకా ఫార్మల్గా ఇష్యూ కాలేదు, దీని మీద చర్చలు జరుగుతున్నది, ఇంకా అది డిస్కషన్ స్టేజ్లో. ఇది అంతా కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన, రేవంత్ రెడ్డి గారి ఆలోచన అనమాట. ఈ హైడ్రా అనేది దీనికి ఒక యాక్రోనిమ్ అనమాట. అంటే దీని పేరు మనం చూస్తే కనుక Hyderabad disaster response and asset protection authority. Asset protect అంటే డిజాస్టర్ రెస్పాన్స్, హైదరాబాద్లో డిజాస్టర్ రెస్పాన్స్ ఏమన్నా వరదలు, విపత్తులు లేకపోతే ఇంకేదైనా వచ్చినా కానీ కూడా ఫస్ట్ రెస్పాండర్గా హైడ్రా అనే సంస్థ చేయాలి, రైట్. దీనికి తర్వాత అసెట్ ప్రొటెక్షన్. అసెట్ ప్రొటెక్షన్ అంటే ఏంటి? ఆస్తుల అంటే ఆస్తులు అంటే ఏముంటుంది? ప్రభుత్వ ఆస్తులు, చెరువులు, నెక్స్ట్ గవర్నమెంట్ భూములు, నాలాలు, లేకపోతే పార్కులు, లేకపోతే ఏమన్నా ఉంటాయి ఇది మన బరియల్ గ్రౌండ్స్, ఇట్లా ఏదైనా కానీ ఓపెన్ స్పేసెస్, ఆడే గ్రౌండ్స్, ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆస్తుల కింద వస్తాయి. ఈ వీటిల్ని అసెట్ ప్రొటెక్షన్లో చేస్తూ ఇంకా మనం దాంట్లో ఇంకా కొన్ని ఇతర సో దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా చూస్తే కనుక 2019లో ఈ ఆర్గనైజేషన్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది అనమాట. డైరెక్టరేట్ ఈవీడిఎం అనమాట, directorate of enforcement vigilance and disaster management. ఇది జిహెచ్ఎంసీలో తయారు చేయబడ్డ ఒక ఇదనమాట, ఒక ఆర్గనైజేషన్. స్థాయి అధికారి, ఒక ఐపీఎస్ స్థాయి అధికారి ఉంటూ వచ్చారు. అంతకుముందు విశ్వజిత్ కంపాటి అని చెప్పి ఒక ఐపీఎస్ ఆఫీసరు ఆయన ఉన్నారు. తర్వాత ప్రకాష్ రెడ్డి కూడా ఆయన తర్వాత 2023లో ఆయన రావటం. సో ఇదంతా కూడా ఒక ఎస్పీ స్థాయి అధికారిగా జిహెచ్ఎంసీలో భాగంగా ఉండిందనమాట. సో ఈవీడిఎం అంటే ఏంటి? Enforcement, vigilance, disaster management. E అంటే ఎన్ఫోర్స్మెంట్, వి అంటే విజిలెన్స్, డి అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్. ఎన్ఫోర్స్మెంట్ అంటే ఏం చేస్తారు? ఎన్ఫోర్స్మెంట్ అంటే సేమ్ ఇదే, చెరువులు ప్రొటెక్ట్ చేయటం, లేకపోతే కనుక వాళ్ళు దాన్ని సెక్యూరిటీ గార్డ్స్ అది ఉండి అక్కడ ఎవరిని ఆక్రమిస్తుంటే కనుక వాళ్ళని ఆక్రమణలు అంటే కాకుండా దానికి అంటే ఎంక్రోచ్ అవ్వకుండా కాపాడటం, ఆల్రెడీ ఆక్రమించిన దాన్ని మళ్ళీ వెనక్కి రిట్రీవ్ చేయటం, ఇట్లా అనేది ఎన్ఫోర్స్మెంట్లో భాగం ఉంది. ఏదైతే కనుక మనం చూసామో ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా కాపాడటం అనేది ఎన్ఫోర్స్మెంట్లో భాగం అన్నమాట. ప్రభుత్వ ఆస్తులు అంటే ఏముంది? పార్కులు, లేకపోతే చెరువులు, నాలాలు, ఇంతే కాకుండా ప్రభుత్వ ఏది గ్రౌండ్స్, బరియల్ గ్రౌండ్స్, ఇవన్నీ కూడా దాంట్లో వచ్చేది. అంటే ఇది ఇవన్నీ కూడా ఎన్ఫోర్స్మెంట్లో. దీంట్లో కూడా మళ్ళీ ఇది కూడా ఉండేది. ఏదంటే ఇప్పుడు సపోజ్ ఎవరన్నా 2 అంతస్తులకి పర్మిషన్ తీసుకొని, బిల్డింగ్ పర్మిషన్ తీసుకొని వాళ్ళు 4 అంతస్తులు, 5 అంతస్తులు కడుతున్నారు. సో అది కూడా అప్పుడున్నటువంటి ఈవీడిఎం వాళ్ళ పరిధిలోకి వచ్చేదన్నమాట. వచ్చి వాళ్ళు అది కూడా యాక్ట్ చేయొచ్చు అనేది అట్లా ఇచ్చారు అధికారాలు. అంటే ఇదంతా కూడా 2019లో ఒక 888 జీవో అని ఉంటుంది, దాని కింద ఈ అధికారులన్నీ కూడా వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఇంతే కాకుండా విజిలెన్స్ అంటే ఎన్ఫోర్స్మెంట్, విజిలెన్స్ వి అంటే ఏంటంటే ఈ అధికారులు ఎవరైతే కనుక జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళు కనుక ఎవరైనా అవినీతికి పాల్పడుతున్నట్టు కానీ, లేదా వాళ్ళ విధులు సక్రమంగా నిర్వహించకపోయినప్పుడు కానీ కమిషనర్ జిహెచ్ఎంసీకి పంపించాలి అనేది అప్పుడు దాని కింద ఉన్నటువంటి అరేంజ్మెంట్ అనమాట. సో విజిలెన్స్ ఆస్పెక్ట్ అదనమాట. లేదా ఎవరైనా కానీ నెగ్లిజెంట్గా సపోజ్ ఒక బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారు, ఇచ్చిన తర్వాత దాని మీద 2-3 అంతస్తులు కట్టారు, సో దానికి అడిషనల్గా కట్టారు, పర్మిషన్ లేకుండా కట్టారు, సో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి అట్లా ఉంది. నెక్స్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే మీకు తెలుసు, మామూలుగా వర్షాలు వచ్చినప్పుడు ఎక్కడన్నా రోడ్ల మీద వాటర్ నిలిచినా కానీ కూడా వీళ్ళు ఇమీడియట్గా ఫస్ట్ రెస్పాండర్ కింద వెళ్ళి ఈ టీమ్స్ ఉంటాయి, డిఆర్ఎఫ్ టీమ్స్ ఉంటాయి. ఈ టీమ్స్ అంతా కూడా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అని ఉంటుంది. ఈ టీమ్స్ కూడా వెళ్ళి ఇమీడియట్గా అక్కడ క్లియర్ చేయటం, వాటర్ని అంతా కూడా లాగింగ్ అంతా క్లియర్ చేసేదానికి ఈ డిఆర్ఎఫ్ టీమ్స్ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా ఏమైనా వరదలు వచ్చినప్పుడు, లేకపోతే ఏమైనా ఫైర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు, బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు కూడా ఈ డిఆర్ఎఫ్ టీమ్స్ యాక్ట్ చేస్తాయి. బట్ మెయిన్గా యాక్ట్ చేసేది ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు మళ్ళీ ఫైర్ డిపార్ట్మెంట్ ఉంటుంది అనమాట. అది state disaster response and fire services authority అదొకటి ఉందన్నమాట. అదొక డిపార్ట్మెంట్ ఉంది. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ ఇది ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు కూడా అసిస్ట్ చేస్తారు అనమాట దాంట్లో. అంటే మేజర్ విపత్తులు అయితే వాళ్ళు చూస్తారు, బట్ చిన్న వర్షాలు ఇట్లాంటి ఏమన్నా ఇది వచ్చి రోడ్లు ఇది అనేది ఇది చూస్తుంటారు. సో ఈ ఈవీడిఎం అనేది ఇది జిహెచ్ఎంసీ పరిధిలో ఉండింది. దీని అధికారాలు కూడా ఎక్కడ దాకా ఉండేది, ఓన్లీ జిహెచ్ఎంసీ వరకే ఉండేది అనమాట. రేవంత్ రెడ్డి గారు వారి ఆలోచన ఏంటంటే ఇది ఉన్నా కానీ కూడా జిహెచ్ఎంసీలో అంతర్భాగం అవ్వటం వల్ల ఎఫెక్టివ్గా అంత అనుకున్నంత ఎఫెక్టివ్గా చేయలేకపోయింది. ఎందుకంటే ఎంక్రోచ్మెంట్స్ని చెక్ చేయటం, చాలా చెరువులు నాలాలు కూడా కబ్జా అవుతూనే ఉన్నాయి, దాని మీద పెద్ద యాక్షన్ కూడా పెద్ద లేదు. అండ్ ఎందుకంటే అది పార్ట్ ఆఫ్ the సిస్టంలో ఉంది కాబట్టి. సో దీన్ని ఇంకా మోర్ ఎఫెక్టివ్గా చేయాలంటే కనుక దీన్ని ఒక ఇండిపెండెంట్ సంస్థగా తయారు చేయాలి. దీనికి డైరెక్ట్గా ఏంటంటే ముఖ్యమంత్రి గారి దాని కంట్రోల్లో ఉండేటటువంటి ఏజెన్సీగా తయారు చేస్తూ దీనికి ఫండింగు అంతా కూడా సపరేట్గా చేస్తూ బడ్జెటింగ్ అంతా, ప్లస్ డైరెక్ట్గా దీనికి ఒక ఐజీ స్థాయి అధికారి, ఇంకా కొంతమంది ఎస్పీలు, ఇట్లా అంతా రకరకాల అన్ని మల్టీ డిసిప్లినరీ అంటే అన్ని ఏజెన్సీస్ కూడా ఉంటాయి. దీంట్లో ఇరిగేషన్ అధికారులు ఉంటారు, రెవెన్యూ వాళ్ళు ఉంటారు, నెక్స్ట్ ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, ఇంకా ప్రతి డిపార్ట్మెంట్ అంటే దీని మల్టీ డిసిప్లినరీ దీంట్లో ఉండేటట్టు చేయాలనేది వారి ఆలోచన అన్నమాట. సో ఈ ఆలోచన నుంచి బేసికల్గా ఏంటంటే ఎఫెక్టివ్గా చెక్ చేయాలి. ఎంక్రోచ్మెంట్ రేపు చేయాలంటే కనుక భయపడాలి. రేపు ఒకటి ఏంటంటే ఈజీగా వచ్చేసి చెరువులు ఆక్రమించేసుకోవటం, లేకపోతే పార్కులు ఆక్రమించుకోవటం చేసిన తర్వాత అదంతా మొత్తం వాడు ఎకరాల కొద్దీ ఆక్రమించుకొని తర్వాత దాన్ని ఇది లేకుండా ఉండటానికి. సో దీని మీద ఆల్రెడీ చాలా రౌండ్స్ ఆఫ్ డిస్కషన్స్ కూడా ముఖ్యమంత్రి గారి సమక్షంలో జరిగినాయి అన్నమాట. సో దీంట్లో ఇంకా అంటే మనం ఇప్పుడు నన్ను ప్రస్తుతానికి కమిషనర్ ఈవీడిఎం అని అంటారు. హైడ్రా కింద రూపాంతరం చెందడానికి ఇంకో కొన్ని రోజులు పడుతుంది అనమాట. బహుశా ప్రాబ్లీ ఒక 15 days or 1 month అట్లా పడుతుండొచ్చు. ఆ జియో వచ్చేదానికి ఇది అవుతుంది అనమాట. సో దీనికి పలు రౌండ్స్ ఆఫ్ డిస్కషన్స్ అన్నీ అవుతున్నాయి. దీంట్లో అంతా కూడా లోతుగా పరిశీలన చేసిన తర్వాత ఒక మొత్తం.